Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటంటే కదిరిలో ఉంటున్నామండి. ప్రజెంట్ అయితే మేము కదిరిలో ఉన్న వినాయకుల్ని చూపిద్దామని చేస్తున్నాను. మ్యాక్సిమం అన్నిటినీ కవర్ చేశానండి. ఏమైనా మిస్ అయింటే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి సెండ్ చేయండి, అవి కూడా పోస్ట్ చేస్తాను. చూడండి, చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నారు కదండి, సాఫ్ట్వేర్ గణేష్ లాగా వచ్చాడండి, బిజినెస్ మ్యాన్ గణేష్ లాగా. చాలా బాగుందండి ఇదైతే. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. వినాయకులు అయితే ప్రజెంట్ వచ్చేసి హైదరాబాద్, బెంగళూరు అటు సైడ్ నుంచి తెచ్చారండి. కదిరిలో చాలా వరకు, కొన్ని లోకల్లో తెచ్చారు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. డెకరేషన్ కూడా చాలా బాగుంది. సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేశారండి. డ్యాన్స్లు, అలానే డ్రామాలు, సింగింగ్ కాంపిటీషన్స్ కూడా మంచిగా పెట్టారు. ఇది చూడండి, రైల్వే గణేష్ ఎంత బాగున్నాడో. రైల్వే కదిరిలో మెయిన్ 3 గణేష్ చాలా హెవీగా ఫేమస్గా ఉంటాయండి. అవి వచ్చేసి రైల్వే గణేష్, సింహకోట అలా. చూడండి, ఇది 42 ఏళ్ళు అవుతుందంట వార్షికోత్సవం జరపబట్టి రైల్వే గణేష్ని. చాలా ఫేమస్ అండి. లాస్ట్ ఇయర్ది కూడా చాలా బాగున్నది. ఇక్కడ వచ్చేసి నేను నార్మల్గా ప్రొద్దుటూరు అండి, బట్ ఇక్కడ వచ్చేసి నేను చూస్తున్నది ఒక వెరైటీ ఏంటంటే అన్ని వినాయకులు కూడా సేమ్ 5th డేనే నిమజ్జనం చేస్తారంట. వారికి వచ్చేసి టోకెన్ నెంబర్ ఇస్తారంట అండి. ఆ టోకెన్ నెంబర్ ప్రకారం నిమజ్జనం అయితే చేయాలంట. మనం కాలేజ్ సర్కిల్ రోడ్లో కూర్చున్నాం అనుకో, నిలబడినామనుకో, అన్ని గణేష్లు వస్తాయండి. అటు సైడ్ మనం అన్నిటినీ చూడొచ్చు. బట్ ఈవినింగ్ 5 నుంచి మనకి 12 వరకు ఉంటూనే ఉంటాయండి. చూడండి, ఈ గణేష్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఇది కూడా చాలా బాగుందండి. అన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ తెస్తూ ఉన్నారండి. మన ట్రెండింగ్కి తగినట్టుగా న్యూ కలెక్షన్స్ అన్నీ తీసుకొని వస్తున్నారు. ఎవరికన్నా మేము తక్కువ కాదన్నట్టు కలెక్షన్స్ అయితే తీసుకొని వస్తున్నారు. సెలబ్రేషన్స్ కూడా వేటిలో కూడా తగ్గకోకుండా అలానే చేస్తున్నారండి. చూడండి, మీ ఊర్లో గణేష్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. కదిరిలో గణేష్లు అయితే ఇలా ఉన్నాయండి. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. పూజలు కూడా చాలా మంచిగా సెలబ్రేట్ చేశారు. అన్నదానాలు కూడా చేశారండి. డీజేలు కూడా పెట్టారు. మ్యాక్సిమం అన్ని వీధులలో కవర్ చేశామండి. ఇది చూడండి, చాలా బాగుంది. శివుడు అండ్ వినాయకుడు వచ్చాడు. ఎంత బాగుందో. 2 పెట్టారండి సేమ్ మోడల్లో, బట్ కలర్స్ అయితే కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి. డిజైన్ కూడా కొద్దిగా డిఫరెన్స్, బట్ ప్యాటర్న్ అయితే సేమ్ అలానే ఉంటుందండి. చూడండి, ఇక్కడ వచ్చేసి శివుడికి మనకు డమరుకం పట్టుకున్నారు. ఇందులో వచ్చేసి సేమ్ ఇది కూడా అలానే పట్టుకున్నారు, బట్ కొద్దిగా కలర్స్ వచ్చేసి డిఫరెన్స్ ఉన్నాయండి. చూడండి, ఇది కూడా బాగుంది. మనకు వచ్చేసి కలెక్షన్స్ అయితే బాగున్నాయండి వినాయకులు. ఇది వచ్చేసి మనకు సింహకోట దగ్గర అండి. ఇది వచ్చేసి వినాయకుడు మనకు కన్ను మూస్తూ తెరుస్తూ ఉంటాడండి. చాలా బాగుంది. అందరూ చాలా ఎక్సైటెడ్గా చూస్తున్నారు ఆ వినాయకుడిని అయితే. చూడండి, చాలా మంచి మంచి వినాయకులు పెట్టారండి ఈసారి అయితే. చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఇటు సైడ్ అయితే, అనంతపూర్ జిల్లా, సత్యసాయి జిల్లాలలో. ఇక్కడ వీళ్ళు వినాయక చవితిని టెంకాయల పండగ అని కూడా అంటారంట అండి. అన్ని టెంపుల్స్కి వెళ్ళేసి టెంకాయలు కొట్టుకొని వస్తారంట. బట్ మా కడప జిల్లాలో అయితే అలా ఏం లేదండి. నార్మల్గా వినాయక చవితి అంటే వినాయక చవితి లాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇది కొత్తగా అబ్జర్వ్ చేస్తున్నానండి నేను కదిరిలో అయితే. చూడండి, చిన్న బొమ్మలు అనేటివి లేవండి ఈసారి. చాలా వరకు అన్నీ కూడా పెద్ద పెద్ద విగ్రహాలే తెచ్చారు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను నిమజ్జనంకి వెళ్ళే రూట్లో ఉన్న సీన్స్ కూడా నేను పోస్ట్ చేస్తానండి. నిమజ్జనం వరకు అయితే వెళ్ళలేదు, నార్మల్గా కాలేజ్ సర్కిల్లో తీశాను నేను. డెకరేషన్ కూడా చూడండి చాలా బాగుంది. ఈ వినాయకుడు కూడా చాలా బాగున్నాడు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. పంచ అండ్ కండువా కూడా మనకి ఇది కృష్ణుడు లాగిచ్చాడండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, సింపుల్గా ఉంది బట్ చాలా అట్రాక్టివ్గా పెట్టారండి. డెకరేషన్ కూడా సింపుల్గా చేశారు. ఇది చూడండి, కలెక్షన్స్ అయితే అన్నీ కూడా ఈసారి అయితే వినాయకులు అయితే చాలా బాగున్నారండి. ఇన్ కేస్ మీ వీధిలో వినాయకుడు కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మా వినాయకులు అయితే చాలా బాగున్నాయి. నేను మా స్ట్రీట్ వినాయకుడిని కూడా పోస్ట్ చేశాను కదండి, ఆర్పీ స్ట్రీట్లోది. ఆ వినాయకుడు కూడా చాలా బాగుందండి. చూడండి, ఇది అండి నేను చెప్పాను కదండి సింహకోట అనేసి, సింహకోట వినాయకుడు అండి. ఇది వచ్చేసి సింహకోట చాలా ఫేమస్ అండి. ఇక్కడ చూడు మనకి కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉంటుంది. వీడియోలో కూడా అబ్జర్వ్ చేయొచ్చు చూడండి. పైన కూడా శివుడు తిరుగుతూ ఉంటుంది, అది రొటేట్ అవుతూ ఉంటుంది. కళ్ళు మూస్తూ ఉన్నాడు చూడండి. ఇది అందరికీ చాలా అట్రాక్టివ్గా ఉందండి. సింహకోట దగ్గర డెకరేషన్ కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా సింహకోట ఇక్కడే కదిరిలోనే చూడండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి వినాయక చవితిని. పిల్లలు అండ్ కాలేజ్ స్టూడెంట్స్ అందరు కూడా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు. అలానే లడ్డు వేలంపాట అటువంటివి కూడా జరిగాయండి. చూడండి, ఈ సింహకోట వినాయకుడు వచ్చేసి హైలైట్ అయ్యిందండి. ఎందుకంటే అది కొత్త టెక్నాలజీతో కళ్ళు మూస్తూ తెరుస్తూ కన్నుగుడ్డ వినాయకుడు లాగా పెట్టారు కదండి. సో అందుకు చాలా హైలైట్ అయ్యింది. ఇంకా బయట వచ్చేసి ఇట్లా డెకరేషన్ కూడా చేశారండి వినాయకుళ్ళ దగ్గర. గార్డెనింగ్ లాగా పెట్టేసి. ఇది రాజగోపురం అండి. ఇది కూడా సింహకోట దగ్గరే. ఎంత బాగా ఇచ్చాడంటే డెకరేషన్ చాలా బాగుందండి. చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తున్నారండి ఇక్కడ వచ్చేసి వినాయక చవితిని. ఇన్ కేస్ మీ ఊరికి కూడా కదిరిని అయితే ఇంకా ఏమన్నా వినాయకులు మిస్ అయింటే పోస్ట్ చేయండి, అవి కూడా అప్డేట్ చేస్తాము. 5 డేస్ అన్ని వినాయకులు కూడా 5 డేస్ పెడుతున్నారండి. అది చాలా బాగుంది స్కీమ్ అయితే. అయితే పవర్ షాక్స్ కొట్టి కరెంట్ షాక్ కొట్టి చనిపోతారేమో అనేసి వీళ్ళు మంచిగా పవర్ కట్ చేసి నిమజ్జనం అయిపోయేంత వరకు పవర్ కట్ చేశారండి. చూడండి ఎంత బాగుందో డెకరేషన్ అయితే. శివుడు పెట్టారు, అంతా కూడా డెకరేషన్ చాలా బాగా నీట్గా చేశారండి. బట్ మొబైల్ క్లారిటీ లేక కొన్ని కొన్ని ఇమేజెస్ అండ్ వీడియోస్ సరిగా రాకపోవచ్చు అండి, అడ్జస్ట్ కండి. బట్ డెకరేషన్ అండ్ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, కరెంట్ తీశారు కాబట్టి మనకు కరెంట్ షాక్ కొట్టి ఎవరైనా చనిపోతారు అనే ప్రాబ్లం కూడా లేదండి. బట్ కానీ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఇన్వర్టర్ లేకపోతే, పవర్ లేకపోతే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. అదొక్కటే ప్రాబ్లం అండి. మిగతాదంతా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. ఇన్ కేస్ మీకు కూడా వినాయక చవితి ఫెస్టివల్ అంటే ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యూట్యూబ్ ఛానల్లో మీరు కూడా ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Please support me for growing my YouTube channel అండి. చూడండి డెకరేషన్ కూడా వీధి వీధికి కూడా డెకరేషన్లు చేశారండి. కొన్ని చోట్ల అయితే చాలా బాగా నీట్గా చేశారు. చూడండి వినాయకులు కూడా చాలా బాగున్నారండి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెట్టారండి ఎంటర్టైనింగ్గా. Thank you for watching this video అండి. కలెక్షన్స్ అయితే వినాయక చవితివి చాలా బాగున్నాయి. సెలబ్రేషన్స్ కూడా చాలా బాగా చేశారండి మా కదిరిలో. ఇన్ కేస్ మీ ఊర్లో కూడా మంచిగా చేసింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching this video. For more videos subscribe my YouTube channel అండి. ఇంకా ఏమైనా గణేష్లు మిస్ అయ్యి ఉండొచ్చండి, ఎందుకంటే అన్నీ కవర్ చేయలేం కదండి.